కామన్ పీపుల్, నిరుపేదలు సినిమా చూస్తేనే రెవెన్యూ వాళ్ళకి జనరేట్ అవుతుంది. ఎవరికి? ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ గారు కానీ హీరో కానీ హ్యాపీగా ఉంటారు. పేద ప్రజలు చూస్తే మాత్రమే సినిమా బతికేది.
అవునవునవును.
అది గుర్తుపెట్టుకోండి. సీట్లు పెంచండి, పేద ప్రజలకు సీట్లు పెంచండి. అలాగే 50 రూపాయలకి టికెట్ ఇవ్వండి, సీట్లు పెంచండి, పార్కింగ్ రేట్లు తగ్గియండి, కోకు పాప్కార్న్ ఏదైతే ఉందో అవి గిట్ట తగ్గియండి. పేద ప్రజలని మీరు దృష్టిలో పెట్టుకున్నారనుకో మీ సినిమా గిట్ట ఎక్కడికో తీసుకెళ్తారు. మీరు happy, director happy, hero happy, అలాగే థియేటర్ వాళ్ళు హ్యాపీ, అందరూ హ్యాపీగా ఉంటారు. నేను 300 గిట్ట పెట్టే సోమత లేదన్న నాకు. నా రేంజ్ 100 రూపాయలు మాత్రమే, 50 రూపాయలు మాత్రమే. ఎందుకంటే నేను పొద్దంతా కష్టపడే వ్యక్తిని. 600 రూపాయలు రోజు నేను సంపాదించేది 600 రూపాయలు. అందులో ఫ్యామిలీ, మాకు ఫ్యామిలీ, మళ్ళీ రూమ్ రెంటు, కరెంటు బిల్లు, మా జీవన ఉపాధి మొత్తం 600 రూపాయల మీద ఉంది. సినిమాకి రావాలంటే మేము 1000 రూపాయలు పెట్టలేము. నా అంత సోమత కాదన్న. ఒక టికెట్ 3 గంటల సేపు ఒక టికెట్ 1000 రూపాయలు అంటే నా సోమత కాదన్న. అది పేద ప్రజలది. అందు గురించి ఐబొమ్మ మాకు అండగా ఉండేది. ఫ్యామిలీ మొత్తం చూడడానికి ఐబొమ్మ అండగా ఉండేది. తప్పు చేసిండు అంటుండ్రు, మీరు గిట్ట తప్పు చేసినారన్న. డైరెక్టర్ గారు తప్పు చేసినారు, ప్రొడ్యూసర్ గారు తప్పు చేసినారు, హీరో గారు గిట్ట తప్పు చేసినారు.
వాళ్ళే.
మీ ఇష్టానుసారంగా బడ్జెట్లు పెంచేసి, మీ ఇష్టానుసారంగా ఇక్కడ టికెట్ల రేట్లు పెంచి మా మీద గుంజుతా అంటే, మీ ఇష్టానుసారంగా 1000 రూపాయలు టికెట్ పెడితే ఎవరన్నా చూసేది? మరి చూస్తున్నారా? ఐబొమ్మ తీసేసారు, మరి టికెట్ రేట్లు తగ్గి 50 రూపాయలకి టికెట్ ఇవ్వండి, సీట్లు పెంచండి.